Hi, welcome back to my channel. ఈరోజు కథ వేదమంత్రాల సాక్షిగా ఇరవై ఆరో భాగం ముగింపు భాగాన్ని వినేద్దాం. విజయ్ శ్రవంతి గదిలో ఏం చేస్తున్నారో చూద్దాం. ఏంటే నువ్వు ఎంతసేపు అలా చూస్తావు, ఏదైనా మాట్లాడు అన్నాడు విజయ్. నాకు ఇలానే బాగుంది అంది శ్రవంతి. ఏయ్ పిచ్చి, ఇలా చూస్తూ కూర్చుంటే పిల్లలు ఎలా పుడతారే అంటూ ఆమె చెవులో ఏదో చెప్పాడు. అతని మాటలకి ఆమె సిగ్గుపడి మీరేనా ఇలా మాట్లాడేది అంది. మాటలే కాదు చేతలు కూడా చూస్తావా అంటూ ఆమెని తన మీదకి లాక్కుంటాడు. విజయ్ గారు, నేనంటే మీకు అంతిష్టమా అంది అతని గుండెలపై తల ఆనించి. నీ మెడలో ఆరు ముడులు వేసిన తర్వాత కూడా నా ప్రేమ నీకు తెలియలేదా అంటూ ఆమె ముఖాన్ని చేతుల్లోకి తీసుకుని ఆమె పెదవులకి అతని పెదవులను జత చేశాడు. ఆ ముద్దులో అతని ప్రేమంతా తెలియపరుస్తుంటే అతని ప్రేమని ఆస్వాదిస్తూ తనను తాను మైమర్చిపోయింది శ్రవంతి. కాసేపటికి ఊపిరి అందక దూరంగా జరిగారిద్దరు. చాలా ఇంకా చూస్తావా, నీపై నా ప్రేమ ఎంతుందో. బాబోయ్ వద్దు, మీ కోపాన్నే కాదు మీ ప్రేమను కూడా తట్టుకోలేం అంది శ్రవంతి భయంగా. అప్పుడే అయిపోలేదు, ఇంకా ఉంది అంటూ ఆమెను అలానే మంచం దగ్గరికి తీసుకెళ్లాడు. శ్రవంతి అతని నుండి దూరం జరిగి కింద అందరూ మన కోసం చూస్తూ ఉంటారు అంది. వాళ్ళు అర్థం చేసుకుంటారులే అని ఆమెను కూర్చోబెట్టి లైట్ ఆఫ్ చేశాడు. శ్రవంతి ఏదో చెప్పబోతూ ఉంటే ఆమెను మాట్లాడనివ్వకుండా ఆమె పెదవుల్ని బంధించాడు. శ్రవంతి ఇక అతనికి ఎదురు చెప్పలేక అతని ప్రేమలో బందీ అయిపోయింది. ఆమెను పూర్తిగా తన సొంతం చేసుకున్నాడు విజయ్. వాళ్ళు ఉదయం లేచేసరికి పది దాటింది. సూర్యకిరణాలు ముఖంపై పడేసరికి మెలకు వచ్చింది శ్రవంతికి. మెల్లగా అతని గుండెలపై నుండి లేవబోయింది. కానీ అతను ఆమెను గట్టిగా హత్తుకుని పడుకున్నాడు. ఏమండి ప్లీజ్ వదలండి, అందరూ ఏమనుకుంటారు అంది. ఇప్పుడు నువ్వు వాళ్ళ గురించి కాదు ఆలోచించాల్సింది, నా గురించి అంటూ ఆమెని తన పైకి లాక్కున్నాడు. మళ్ళీ వాళ్ళు బయటికి వెళ్ళేసరికి సాయంత్రం అయింది. శ్రవంతి విజయ్ క్రిందికి వెళ్ళేసరికి అందరూ హాల్లోనే ఉన్నారు. వాళ్ళకి ఎదురు పడలేక శ్రవంతి మెల్లగా వంటింట్లోకి వెళ్ళిపోయింది. విజయ్కి ప్రవీణ్ జీవన్ల చూపులు అర్థమై టాపిక్ డైవర్ట్ చేయాలని వాళ్ళ పక్కన కూర్చుని, అమ్మ పెళ్ళికి ముహూర్తాలు పెట్టించావా అన్నాడు. ఏరా బావా, రెండుసార్లు మా చెల్లికి తాళి కట్టావు, సరిపోదా, మళ్ళీ ఇంకోసారి పెళ్లి చేసుకుంటావా అన్నాడు ప్రవీణ్. రేయ్ కొట్టానంటేనా, రాఖీ పెళ్లి గురించి అడుగుతున్నా అన్నాడు. పంతులు గారు వచ్చే వారమే మంచి ముహూర్తం ఉందన్నారు అన్నారు అన్నపూర్ణమ్మ గారు. ఓకే అయితే అదే ఫిక్స్ చేయండి అన్నాడు విజయ్. శ్రవంతి ఎంతకు రాకపోయేసరికి సింధు సాహితీ వంటింట్లోకి వెళ్లారు. శ్రవంతి అక్కడ టేబుల్పై తలా నుంచి విజయ్ చేసిన చిలిపి పనులు తలుచుకుని నవ్వుకుంటోంది. ఏంటి శ్రవంతి, నీలో నువ్వే నవ్వుకుంటున్నావు, మాకు చెబితే మేము నవ్వుకుంటాంగా అంది సింధు. సింధు మనతో చెప్పకూడనిది అనుకుంటా అంది సాహితి. మీరిక్కడేం చేస్తున్నారు అంటూ అక్కడికి వచ్చాడు విజయ్ సీరియస్గా. అది వాటర్ కోసం వచ్చాం అని అక్కడి నుండి వెళ్ళిపోయారిద్దరు. ఏంటి వాళ్ళని నాట పట్టిస్తున్నారా అంటూ ఆమెకు దగ్గరగా వెళ్ళాడు విజయ్. అవును అన్నట్లు తలూపింది శ్రవంతి. వాళ్ళు ఇక్కడికి రావడం చూసి అదే అనుకున్నా, అందుకే వాళ్ళ వెనకే వచ్చాను అన్నాడు విజయ్ ఆమెను దగ్గరికి తీసుకుని.
కిస్ చేయబోయాడు. అయ్యో ఏంటిది, వదలండి, మళ్ళీ ఎవరైనా వస్తారు అంది శ్రవంతి అతన్ని దూరంగా నెట్టుతూ. వాళ్ళకంత ధైర్యం లేదులే అంటూ ఆమెను దగ్గరకు లాక్కుని కిస్ చేశాడు. ఇంతలో ఫోన్ రింగ్ అయ్యేసరికి మధ్యలో ఇదొకటి అని విసుక్కొని ఆమెను వదలలేక వదిలి అక్కడి నుండి వెళ్ళిపోయాడు. ఫోన్ మాట్లాడుతున్న విజయ్ని చూస్తూ ఇన్ని రోజులు ఇంత ప్రేమ ఎక్కడ దాచారు శ్రీవారు అనుకుంది శ్రవంతి. రాఖీ సాహితీల పెళ్లి విజయ్ శ్రవంతి దగ్గరుండి జరిపించారు. పెళ్ళయ్యాక జీవన్ సింధు ఢిల్లీకి, ప్రవీణ్ బెంగళూరుకి వెళ్ళిపోయారు. విజయ్ శ్రవంతి దగ్గరికి వెళ్ళి ఆమె చేతికి కవరిచ్చి వెళ్ళి రాఖీకి ఇవ్వు అన్నాడు. ఏంటండి అది అంది శ్రవంతి. వాళ్ళ హనీమూన్కి టికెట్స్ అన్నాడు విజయ్. ఓ ఇస్తాలే అని ఏదో ఆలోచిస్తుంది శ్రవంతి. ఏంటి ఆలోచిస్తున్నావు, మనకు కూడా బుక్ చేయమంటావా టికెట్స్ అన్నాడు విజయ్ ఆమె ఒడిలో పడుకుని. విజయ్ శ్రవంతి విజయ్ తల నిమురుతూ, నేను ఆలోచించేది అను గురించండి, తనకు కూడా మంచి సంబంధం చూసి పెళ్లి చేయాలి. అసలు తనని చూసి చాలా రోజులైంది, పెళ్ళికి కూడా రాలేదు. రేపు వెళ్దామా అను దగ్గరికి అంది. విజయ్ ఆమె చేతిని అందుకుని ముద్దు పెడుతూ వెళ్దాంలే అన్నాడు. తర్వాత రోజు రాఖీ సాహితీలని ఎయిర్పోర్ట్లో డ్రాప్ చేసి అను దగ్గరికి వెళ్లారు విజయ్ శ్రవంతి. వాళ్ళు వెళ్ళేసరికి అను ఎక్కడికో వెళ్ళడానికి రెడీ అవుతుంది. ఏంటి అను, ఎక్కడికో వెళ్తున్నట్లున్నావు అంది శ్రవంతి లోనికి వస్తూ. ఆమె వెనకే విజయ్ కూడా వచ్చాడు. అది వసంతవాడ వెళ్తున్నాను, అమ్మ వాళ్ళు నిన్నే వెళ్ళారు, నేను ఇప్పుడు వెళ్తున్నాను. వెళ్ళేటప్పుడు నేనే మీ దగ్గరికి వద్దామని అనుకున్నా, ఈలోపు మీరే వచ్చారు అంది అను. ఓ అలానా, మళ్ళీ ఎప్పుడు వచ్చేది అంది శ్రవంతి. ఇక అక్కడే ఉండాలి అనుకుంటున్నాను శ్రవంతి అంది అను. అక్కడ ఏం చేస్తావను, ఇక్కడే ఉండి ఏదైనా జాబ్ చేసుకో అన్నాడు విజయ్. లేదు విజయ్, నాకు ఆ ఊరంటే చాలా ఇష్టం, అక్కడ స్కూల్లో టీచర్గా జాయిన్ అవుదాం అనుకుంటున్నాను, నువ్వు ప్రిన్సిపల్తో మాట్లాడతావా అంది. ఆ స్కూల్ మనదే అను, నువ్వు జాయిన్ అవ్వడానికి పర్మిషన్ ఎందుకు, నువ్వు వెళ్ళు నేను మాట్లాడతా అన్నాడు. అనుని బస్టాప్లో డ్రాప్ చేసి విజయ్ వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయారు. అను బస్ దిగేసరికి ఆమెకి ఊరంతా కొత్తగా కనిపించింది. ఎలా ఉండేది ఎలా మారిపోయింది అనుకుంది. అక్కడికి వెళ్ళిన తర్వాత రోజే స్కూల్లో జాయిన్ అయింది. ఒకరోజు అను స్కూల్ నుండి వస్తుంటే తన పక్కన ఒక అతను బైక్ ఆపి, బాగున్నారా అను గారు అన్నాడు. హా, ఇంతకీ మీరెవరు అంది అను. నేను ఇక్కడ హాస్పిటల్లో డాక్టర్ని, నా పేరు చైతన్య అన్నాడు. నేను మీకు తెలుసా అంది. హా తెలుసు, కానీ నేనే మీకు తెలీదు. మీరు హాస్పిటల్లో కోమాలో ఉన్నప్పుడు నేను ఆ హాస్పిటల్లోనే జూనియర్ డాక్టర్గా చేశాను అన్నాడు చైతు. మీరు కోలుకున్నారని విజయ్ చెప్పారు, మిమ్మల్ని చూడ్డానికి వద్దాం అనుకున్నా కానీ కుదరలేదు, ఇప్పుడు అంతా ఓకేనా అన్నాడు చైతు. హా అంతా ఓకే అండి అని. ఏంటండి అందరూ సిటీలో ప్రాక్టీస్ పెట్టుకుంటే మీరు ఇక్కడెందుకు వచ్చారు అంది. ఇక్కడికి రావడానికి కారణం ఇది అని చెప్పలేను, కానీ నాకు ఇక్కడ బాగా నచ్చింది, అందుకే విజయ్ అడిగిన వెంటనే ఓకే చెప్పాను. ఓకే అండి, ఇంటి దగ్గర అమ్మ వాళ్ళు చూస్తూ ఉంటారు, ఇక నేను వెళ్తాను అంది అను. ఇక్కడే ఉంటారు కదా, అప్పుడప్పుడు కలుద్దాం అన్నాడు చైతు. అను చిన్నగా స్మైల్ చేసి అక్కడి నుండి వెళ్ళిపోయింది. అలా వాళ్ళు ప్రతిరోజు కలుస్తూనే ఉన్నారు. వాళ్ళు చాలా తొందరగానే ఫ్రెండ్స్ అయిపోయారు. ఒకరోజు చైతు అనుకి ప్రపోజ్ చేశాడు. అను సీరియస్గా అతన్ని చూసింది.
అను ఎక్కడ తను రిజెక్ట్ చేస్తుందని కంగారు పడ్డాడు చైతు. అతని ముఖం చూసి అనుకి నవ్వు వచ్చేసింది. కానీ నవ్వు ఆపుకుని వచ్చి ఇంట్లో మాట్లాడండి అని అక్కడి నుండి వెళ్ళిపోయింది. ఒక్క నిమిషం అను ఏమందో అర్థం కాలేదు చైతుకి. ఇంట్లో మాట్లాడమంది అంటే నేనంటే తనకిష్టమే యాహూ అనుకుని వాళ్ళ పేరెంట్స్కి ఫోన్ చేసి అను గురించి చెప్పి వసంతవాడ రమ్మని చెప్పాడు. చైతు వాళ్ళ పేరెంట్స్తో అను ఇంటికి వెళ్ళి వాళ్ళ పేరెంట్స్తో మాట్లాడాడు. వాళ్ళు కూడా వెంటనే ఒప్పుకున్నారు. అలా చైతు అను పెళ్లికి ముహూర్తాలు పెట్టించారు. చైతు విజయ్కి శ్రవంతికి ఫోన్ చేసి వాళ్ళ పెళ్లి గురించి చెప్పాడు. వాళ్ళు చాలా సంతోషించారు అనుకి చైతన్య లాంటి మంచి భర్త దొరికినందుకు. పెళ్లికి వారం రోజుల ముందే రమ్మని చెప్పాడు చైతు వాళ్ళని. అను కూడా ఫోన్ చేసి అదే చెప్పడంతో విజయ్ శ్రవంతి పెళ్లికి వారం ముందుగానే వెళ్ళారు. పెళ్లి ఏర్పాట్లు అన్నీ శ్రవంతి విజయ్ దగ్గరుండి చూసుకున్నారు. అను పేరెంట్స్ చాలా సంతోషించారు శ్రవంతిని చూసి. నాకు పెద్ద కూతురుంటే ఎలా చెక్కబెట్టేదో అలా చేస్తున్నావు తల్లి ప్రతి పని అన్నారు కళ్యాణి గారు. ఉంటే ఏంటమ్మా, నేనే మీ పెద్ద కూతుర్ని అంది శ్రవంతి. కళ్యాణి గారు శ్రవంతిని హాక్ చేసుకుని, బంగారు తల్లి, నాకు అంతకన్నా అదృష్టమా, దేవుడు నాకు బంగారం లాంటి కూతురునిచ్చాడు అన్నారు. కూతుర్లని అక్కని అక్కని హగ్ చేసుకుంటావా, నేను కూడా ఉన్నాను ఇక్కడ అంది అను. కళ్యాణి గారు అనుని కూడా దగ్గరకు తీసుకుని ఇద్దరు నుదుటిపై ముద్దు పెట్టి నా కూతుర్లకు నా దిష్టే తగులుతుందేమో అని కరుణని పిలిచి దిష్టి తీయమన్నారు. విజయ్ వాళ్ళని అలా చూసి నవ్వుకుని అక్కడి నుండి చైతు దగ్గరికి వెళ్ళాడు. అను చైతుల పెళ్లి ఘనంగా జరిగింది. పెళ్ళయ్యాక శ్రవంతి వాళ్ళు వెళ్తానంటే కళ్యాణి గారు శివరాం గారు వెళ్ళనివ్వలేదు. విజయ్కి పనుందని శ్రవంతిని వదిలి వెళ్ళాడు. విజయ్కి శ్రవంతిని వదిలి వెళ్ళడం ఇష్టం లేదు. కానీ అను పేరెంట్స్ అడిగేసరికి తప్పలేదు. శ్రవంతి కూడా అలానే ఉంది. విజయ్ వెళ్ళాక తన ప్రాణం తనతో లేదు అన్నట్లుంది. ఏంటక్క అలా ఉన్నావు, ఒంట్లో బాగాలేదా అంది అను. ఏం లేదు అను, బాగానే ఉన్నాను. నువ్వేంటి ఇక్కడ ఉన్నావు, నీకోసం అక్కడ చైతు వెయిట్ చేస్తుంటాడు, వెళ్ళు అంది శ్రవంతి. అను శ్రవంతి చీర కొంగు పట్టుకుని అక్క అంది. ఏంటను, ఏమైంది అంది శ్రవంతి. అక్క అది నాకు భయంగా ఉంది అంది. భయం ఎందుకు చెప్పు, ప్రతి అమ్మాయి జీవితంలో ఇది ఒక మరుపురాని ఘట్టం. ముక్కు ముఖం తెలియని ఒక అమ్మాయిని ఒక అబ్బాయిని పెళ్ళి అనే బంధంతో ఒకటి చేస్తారు. కానీ మొదటి రాత్రి అనేది ఒకరినొకరు పూర్తిగా అర్థం చేసుకోవడానికి వారధి లాంటిది. ఒకరి ఇష్టాలు ఒకరు తెలుసుకుంటూ మరొకరి కష్టాలు మరొకరి ఇష్టాలని గౌరవిస్తూ వారి మనసులను దగ్గర అవడానికి కారణమవుతుంది. నీకు చైతు కొత్త కాదు కదా, మీకు ఒకరి గురించి ఒకరికి తెలుసు. అతనికి నువ్వంటే ఎంత ప్రేమో నీకు తెలుసు. నువ్వు అతనితో చాలా హ్యాపీగా ఉంటావు. అతను నిన్ను అర్థం చేసుకుంటాడు. నీకు ఇష్టం లేనిదే నీకు దగ్గరవడు. నువ్వు భయపడకుండా వెళ్ళు అంటూ అనుని గదిలోకి పంపింది. ఏంటను ఎంతసేపు ఎంతసేపు వెయిట్ చేయాలి, డాక్టర్ కోసం వెయిట్ చేసే పేషెంట్లా అన్నాడు చైతు. అను నవ్వి డాక్టర్ అనిపించుకున్నావు అంది. చైతు నవ్వుతున్న అనుని చూస్తూ ఉండిపోయాడు. కాసేపటికి అను నవ్వడం ఆపి చైతుని చూసింది. అతను ఇంకా అనునే చూస్తున్నాడు. అను సిగ్గుపడి తలదించుకుంది. చైతు అను నుండి చూపు తిప్పుకొని ఆమె దగ్గరగా వెళ్ళి ఆమె తల ఎత్తి, నువ్వు ఈరోజు చాలా అందంగా ఉన్నావు అంటూ ఆమె కాళ్ళ కాటుక కళ్ళ కాటుక తీసి ఆమె చెవు వెనక పెట్టాడు. ఆమె భుజం చుట్టూ చెయ్యి వేసి మంచం దగ్గరికి నడిపించుకుంటూ వెళ్లారు. అనుకి ఎందుకో కంగారుగా ఉంది. ఆమె చేతులు వణుకుతున్నాయి. ఆమె పరిస్థితి అర్థమైంది చైతుకి.
ఆమెను మంచంపై కూర్చోబెట్టి ఆమెకి వాటర్ ఇచ్చి, ఎందుకురా అంత టెన్షన్ పడుతున్నావు, నీకు ఇష్టం లేకుండా ఏదీ జరగదు, నువ్వు నార్మల్గా ఉండు అన్నాడు చైతు. చైతు అలా చెప్పేసరికి అనుకి కొంచెం రిలీఫ్గా ఉంది. వాటర్ తాగి చైతుని చూసింది. ఇప్పుడు పర్వాలేదా, నువ్వు ఇక్కడ పడుకో, నేను బయటికి వెళ్తా అంటూ పిల్లో తీసుకుని వెళ్ళబోతుంటే అతని చేయి పట్టుకుని ఆపింది అను. ఏంటి అన్నట్లు చూశాడు చైతు. చైతు గారు, మీతో ఒక నిజం చెప్పాలి, నేను ఇంతకు ముందు అంటూ ఆమె ఏదో చెప్పబోతుంటే చైతు ఆమె ఆపి, నాకంతా తెలుసాను, నువ్వు ఇక్కడికి రాకముందే నాకు నీ గురించి అంతా తెలుసు. నీకు తెలియంది ఏంటంటే నేను నిన్ను ఇక్కడికి వచ్చాక కాదు, నువ్వు హాస్పిటల్లో ఉన్నప్పుడే నేను ప్రేమించాను. కానీ విజయ్ నిన్ను ప్రేమిస్తున్నానని తెలిసి నా మనసును చంపుకున్నాను. ఆ తర్వాత విజయ్కి పెళ్ళవడం, శ్రవంతిని భార్యగా యాక్సెప్ట్ చేయడం, నువ్వు వాళ్ళ ప్రేమను అర్థం చేసుకుని వాళ్ళ నుండి దూరంగా రావడం అన్నీ నాకు తెలుసు. నువ్వు ఇక్కడికి వస్తున్నట్లు నాకు శ్రవంతి ఫోన్ చేసి చెప్పింది. అప్పుడే నా మనసులో మాట తనకు చెప్పాను. శ్రవంతి కూడా నన్ను అర్థం చేసుకుంది. నీతో నా గురించి మాట్లాడతాననింది. నేనే తనను ఆపాను. నువ్వు నన్ను నన్నుగా ఇష్టపడడం నాకు కావాలి, అందుకే నీకు నాపై ఇష్టం ఉందని అర్థమయ్యాక నీకు ప్రపోజ్ చేశాను అన్నాడు. నేను మీరంటే ఇష్టమని మీకు ఎప్పుడూ చెప్పలేదే అంది అను. నువ్వు చెప్పలేదు, శ్రవంతి చెప్పింది నాకు. నువ్వు రోజు నా గురించే మాట్లాడేదనమాట కదా, తనే చెప్పింది అను నేను ఇష్టపడుతుందని అన్నాడు చైతు. ఓ ఫ్రెండ్స్ ఇద్దరు కలిసి నా వెనక ఇంత చేశారా అంది అను కోపం నటిస్తూ. వెంటనే చైతు కళ్ళు మూసుకున్నాడు. ఏమైంది, కళ్ళెందుకు మూసుకున్నారు అంది అను. చైతు కళ్ళు తెరవకున్నా, నువ్వు కోపంలో ఇంకా బాగున్నావు, నిన్ను అలా చూస్తుంటే నాకు ముద్దొచ్చేస్తున్నావు, అందుకే కళ్ళు మూసుకున్నా అన్నాడు. అను చైతన్య మాటలకి నవ్వుతూ, ముద్దొచ్చేస్తే ముద్దు పెట్టుకోండి, మిమ్మల్ని ఎవరు ఆపారు అంది. చైతన్య వెంటనే కళ్ళతోనే నిజమా అన్నాడు. అను కూడా అతనికి కళ్ళతోనే సమాధానం చెప్పింది. మరి భయం పోయిందా అన్నాడు ఆమెను ఓరగా చూస్తూ. ఓ ఎప్పుడో పోయింది అంటూ అతని హగ్ చేసుకుంది. ఆ రేయి వారికి మరుపురాని రేయిగా మారిపోయింది. తర్వాత రోజు శ్రవంతి పెరట్లో కళ్ళు తిరిగి పడిపోయింది. అది చూసిన కళ్యాణి గారు కంగారుగా అతన్ని అందరినీ పిలిచారు. అను చైతన్యకి ఫోన్ చేసి వెంటనే రమ్మని చెప్పింది. చైతన్య వెంటనే ఇంటికొచ్చి శ్రవంతిని టెస్ట్ చేసి, మీరేం కంగారు పడకండి, త్వరలో మనకి బుజ్జి శ్రవంతి రాబోతుంది అన్నాడు. అందరూ చాలా హ్యాపీగా ఫీల్ అయ్యారు. బలానికి ఇంజెక్షన్ చేసి కాసేపట్లో స్ట్రోక్ స్పృహలోకి వస్తుందని వెంటనే జ్యూస్ ఇవ్వండి, నీరసంగా ఉంది కదా అని చైతన్య మళ్ళీ హాస్పిటల్కి వెళ్ళిపోయాడు. అప్పుడే చైతన్యతో పనుండి అతనికి ఫోన్ చేసిన విజయ్ అతను ఫోన్ లిఫ్ట్ లిఫ్ట్ చేయకపోయేసరికి హాస్పిటల్ ల్యాండ్లైన్కి కాల్ చేశాడు. నర్స్ ఫోన్ లిఫ్ట్ చేసి విజయ్ గొంతు గుర్తుపట్టి, డాక్టర్ గారు లేరు సార్, శ్రవంతి మేడంకి బాగాలేదంటే ఇంటికెళ్లారు అంది. శ్రవంతికి బాగలేదన్నమాట ఒక్క మాట తప్ప తనకి ఏమీ వినపడలేదు. వెంటనే ఆఫీస్ వర్క్ ఎక్కడిదక్కడే వదిలేసి వసంతవాడ బయలుదేరాడు. శ్రవంతికి ఏమైందో అన్న టెన్షన్లో ఎలా డ్రైవ్ చేస్తున్నాడో కూడా అతనికి తెలియలేదు. శ్రవంతికి తను ప్రెగ్నెంట్ అని తెలిసి చాలా హ్యాపీగా ఫీల్ అయింది. వెంటనే విజయ్కి ఫోన్ చేసింది. అతను డ్రైవింగ్లో ఉండడం వల్ల అతను ఫోన్ చూసుకోలేదు. ఏంటమ్మా అల్లుడు గారికి ఆ ఫోన్ అంటూ శ్రవంతి దగ్గరకు వచ్చారు కళ్యాణి గారు. అవునమ్మా అంటూ మంచం దిగబోయింది. కళ్యాణి గారు ఆమె నాపి, నువ్వు నీరసంగా ఉన్నావు, మంచం దిగడానికి వీల్లేదు అని శ్రవంతికి జ్యూస్ ఇచ్చింది.
తనకు బాగానే ఉందని ఎంత చెప్తున్నా వినకుండా కళ్యాణి గారు ఆమెను మంచం దిగనివ్వలేదు. ఒకదాని తర్వాత ఒకటి తినడానికి ఏదో ఒకటి తెస్తూ ఉన్నారు. వద్దన్నా వినకుండా బలవంతంగా తినిపిస్తున్నారు. శ్రవంతి అవస్థ చూసి అను నవ్వుకుంది. అమ్మా పాపం అక్కని కాసేపు వదిలేవే, నీ ప్రేమను తట్టుకోలేకపోతుంది అంది. నీకేం తెలీదు, నువ్వు నోర్ముయ్, నాకు తెలీదా నా కూతుర్ని ఎలా చూసుకోవాలో అన్నారు కళ్యాణి గారు. శ్రవంతి అను ఒకరినొకరు చూసుకుని నవ్వుకున్నారు. విజయ్ సాయంత్రానికి అక్కడ చేరుకున్నాడు. కంగారుగా ఇంట్లోకి వచ్చేసరికి కళ్యాణి గారు శ్రవంతికి ఏదో తినిపిస్తున్నారు. విజయ్ని అక్కడ చూసి, విజయ్ నువ్వేంటి ఇక్కడ, నీకెవరు చెప్పారు అంది అను. విజయ్ అను మాటలు వినిపించుకోకుండా శ్రవంతి దగ్గరికి వెళ్ళి ఆమెని హగ్ చేసుకుని నీకేం కాలేదుగా అన్నాడు. విజయ్ గారు ఎందుకలా ఉన్నారు, నేను బాగానే ఉన్నాను చూడండి అంది శ్రవంతి. విజయ్ శ్రవంతిని పరీక్షగా చూసి తనకు నర్సు చెప్పింది చెప్పాడు. అను గట్టిగా నవ్వుతూ, విజయ్ ఆమె చెబితే అలా ఉన్నపలంగా వచ్చేస్తావా, కనీసం మాకు ఫోన్ చేస్తే మేం చెప్పేవాళ్ళం కదా అంది. ఏమో అను, శ్రవంతికి బాలేదని చెప్పాక నేను ఇంకేం ఆలోచించలేదు, వెంటనే బయలుదేరాను, ఇంతకీ ఏమైంది అన్నాడు. అది అని అను చెప్తుంటే, అను మనం బయటికి వెళ్దాం పదా, అక్క చెప్తుందిలే అని అనుని బయటికి తీసుకెళ్లారు కళ్యాణి గారు. వాళ్ళు వెళ్ళాక శ్రవంతి వైపు తిరిగి, ఏమైంది, ఎందుకు కళ్ళు తిరిగాయి నీకు అన్నాడు. శ్రవంతికి ఎలా చెప్పాలో అర్థం కాలేదు. వెంటనే అతని ఫోన్ తీసుకుని గూగుల్లో బేబీ ఫోటో సెర్చ్ చేసి విజయ్ చేతిలో పెట్టింది. విజయ్కి ముందు అర్థం కాలేదు, తర్వాత అర్థమై నిజమా అన్నాడు. అవును అంది తలదించుకుని సిగ్గుపడుతూ. విజయ్ ఆమెని హత్తుకుని, ఇంత గుడ్ న్యూస్ ఇంత లేటుగానా చెప్పేది అన్నాడు. తర్వాత రోజు శ్రవంతిని తీసుకుని హైదరాబాద్ వచ్చేశాడు. ఆ రోజు నుండి శ్రవంతిని కాలు కింద పెట్టకుండా చూసుకుంటున్నాడు. ఎన్ని పనులున్నా వదిలేసి శ్రవంతితోనే ఎక్కువ టైం స్పెండ్ చేస్తున్నాడు. డెలివరీకి పుట్టింటికి కూడా పంపలేదు. డెలివరీ టైం దగ్గర పడ్డాక ఒక్క నిమిషం కూడా వదలకుండా ఆమె వెనకే ఉండేవాడు విజయ్. ఇంట్లో అందరూ విజయ్ శ్రవంతిపై చూపిస్తున్న ప్రేమకి మురిసిపోయేవారు. శ్రవంతికి నొప్పులు స్టార్ట్ అయ్యాయి. సాహితీ హెల్ప్తో శ్రవంతిని హాస్పిటల్కి తీసుకెళ్లాడు. డాక్టర్ శ్రవంతిని లేబర్ రూమ్కి తీసుకెళ్లారు. బయట విజయ్ మామూలుగా టెన్షన్ పడలేదు. డాక్టర్ బయటికి రాగానే ఆమె దగ్గరికి వెళ్ళి, శ్రవంతి ఎలా ఉంది డాక్టర్ అన్నాడు. డాక్టర్ నవ్వి, ఎవరైనా పాప బాబా అని అడుగుతారు, మీరేంటి మీ ఆవిడని అడుగుతున్నారు? ఎనీవే కంగ్రాట్స్, మీ పాప పుట్టింది, తల్లి బిడ్డ ఇద్దరు క్షేమంగా ఉన్నారు, కాసేపట్లో రూమ్కి షిఫ్ట్ చేస్తాం, వెళ్ళి చూడండి అన్నారు. శ్రవంతిని రూమ్కి షిఫ్ట్ చేశాక నర్సు వచ్చి విజయ్కి చెప్పింది. నర్స్ ఆ మాట చెప్పడం ఆలస్యం, పరుగులా లోనికి వెళ్ళాడు విజయ్. అతని వెనకే అన్నపూర్ణమ్మ గారు, శ్యామల, కుమార్, రాఖీ, సాహితీ వెళ్ళారు. శ్రవంతి పక్కనే ఉన్న పాపను ముద్దాడి శ్రవంతి నుదుటిపై కిస్ చేసి, మిమ్మల్ని ఇలా చూశాకే నా ప్రాణం లేచొచ్చింది, పాప చాలా ముద్దుగా ఉంది నీలాని అన్నాడు. శ్రవంతి నీరసంగా నవ్వి, నాలా కాదు నీలానే ఉంది చూడండి అంది. చూసా శ్రవంతి, నీలానే ఉంది అన్నాడు విజయ్. కాదండి, సరిగ్గా చూడండి, నాకు మీలానే ఉందనిపిస్తుంది. మీరిద్దరు ఉండండి, మేము చూసి చెప్తాం అంది సాహితీ పాపనెత్తుకుని. అందరూ అనుకుని పాప విజయ్లా ఉందని డిసైడ్ అయ్యారు.
పాపకి బారసాల చేసి మోక్ష అని పేరు పెట్టారు. విజయ్కి శ్రవంతికి పాపే లోకం అయిపోయింది. అలా రోజులు గడిచాయి. ఈ మధ్యలో సాహితికి బాబు, అనుకి పాప పుట్టారు. శ్రవంతి విజయ్తో ఈసారి పాప బర్త్డే గ్రాండ్గా చేద్దామని మన వాళ్ళందరినీ పిలుద్దామని చెప్పింది. విజయ్ కూడా అందుకే ఓకే చెప్పాడు. ఫంక్షన్కి అన్ని ఏర్పాట్లు రాఖీ దగ్గరుండి చేస్తున్నాడు. శ్రవంతి సాహితి ఎవరిని మిస్ చేయకుండా అందరికీ ఫోన్ చేసి చెప్పారు. శ్రవంతి పేరెంట్స్ పుణ్యక్షేత్రాలకు వెళ్ళడం వల్ల ఇప్పటికిప్పుడు రాలేమని పాప పేరు మీద పూజలు చేయిస్తామని చెప్పారు. ఫంక్షన్ రోజు ఉదయాన్నే అను చైతు పాపను తీసుకుని వచ్చారు. చైతు పాపని చూసుకోవడంతో బిజీగా ఉన్నాడు. అతనికి కూడా కూతురంటే ప్రాణం మరి. శ్రవంతి, సాహితి, అను కలిసి మోక్షను రెడీ చేసే పనిలో ఉన్నారు. మన మోక్ష పాపకి ఒక డ్రెస్ కూడా నచ్చడం లేదు. చూడమ్మా, అమ్మ కూడా రెడీ అయింది, నువ్వే లేట్ అంది సాహితి మోక్షాన్ని వెక్కిరిస్తూ. దాంతో మోక్ష కోపం వచ్చి స్రవంతి చీరపై అక్కడే ఉన్న సాస్ పోసింది. ఆ శారీ విజయ్ ఎంతో ప్రేమగా కొన్నాడు తనకి ఈ ఫంక్షన్ కని. మోక్ష అలా చేసేసరికి కోపం వచ్చింది, కానీ పుట్టినరోజు కదా అని ఊరుకుంది. మోక్షను కోపంగా చూసి అక్కడ ఉన్న వాటిలో నుండి ఒక డ్రెస్ తీసివేసింది. శ్రవంతికి కోపం వచ్చిందని అర్థమై మెదలకుండా డ్రెస్ వేసుకుంది మోక్ష. అను, నేను డ్రెస్ చేంజ్ చేసుకుని వస్తాను, నువ్వు మోక్షం తీసుకుని కిందికి వెళ్ళు అంది శ్రవంతి. ఆ తర్వాత మనకు తెలిసిందే కదా, ఇక ప్రస్తుతం సాహితి చెప్పడం ముగించింది. ఓ అంత జరిగిందా అంది మేఘన. అవును మేఘన గారు అంది సింధు. శ్రవంతి సాహితీ కొడుకు ఆర్యన్ని పట్టుకో పడుకోబెట్టి వస్తుంటే విజయ్ ఆమెను వెళ్లకుండా రూమ్లోని లాక్ చేసేశాడు. ఏంటండి ఇది, క్రింద అందరూ ఉన్నారు కదా అంది శ్రవంతి. ఉంటే ఉండని, ఈ రోజు నువ్వు చాలా అందంగా ఉన్నావు తెలుసా అంటూ ఆమెను వెనక నుండి హగ్ చేసుకుని మెడవంపుల్లో కిస్ చేసి ఆమెను తన వైపుకు తిప్పుకొని అతని పెదవులతో ఆమె పెదవులు ముద్దాడిపోయాడు. ఈలోపు ఆర్యన్ లేచి ఏడవడం మొదలుపెట్టాడు. శ్రవంతి వెంటనే అతని నుండి దూరంగా జరిగి ఆర్యన్ని ఎత్తుకుని మళ్ళీ క్రిందికెళ్ళింది. వీడు ఇప్పుడే లేవాలా అనుకుని విజయ్ కూడా కిందికెళ్ళాడు. సింధు ఏదో చెప్తుంటే మిగిలిన వాళ్ళు వింటున్నారు. విజయ్, శ్రవంతి కూడా వాళ్ళలో జాయిన్ అయ్యారు. ఏంటి బావా, రాక రాక మేం వస్తే మమ్మల్ని పట్టించుకోకుండా మా చెల్లి వెనక పడ్డావు అన్నాడు ప్రవీణ్. అదేం కాదురా, చాలా రోజులైంది మనం కలిసి, ఇంకేంటి చెప్పండి అన్నాడు విజయ్. వాళ్ళు మాట్లాడుకుంటూ ఉండగా లిఖిత్ శ్రవంతి దగ్గరికి వచ్చి, అత్తా నీ కూతురు నేను పెళ్లి చేసుకోను అన్నాడు. ఏమైందిరా అలా అంటున్నావు అంది శ్రవంతి. ఏమైందా, నా దగ్గరున్న చాక్లెట్ మేఘా ఆంటీ వాళ్ళ పాపకిచ్చానని నన్ను కొట్టింది, అంతేనా? దానితో తప్ప నేను ఎవరితోనూ మాట్లాడకూడదట. అను ఆంటీ పాపని ఎత్తుకున్నానని నన్ను బాల్తో కొట్టింది, దీనితో వేగలేకపోతున్నాను, అందుకే దాన్ని నేను పెళ్లి చేసుకోను అన్నాడు. అందరూ లిఖిత్ మాటలకి నవ్వుకున్నారు. మోక్ష అక్కడికి వచ్చి, ఏంట్రా నా గురించేనా చెప్తున్నావు అని రాయల్ ఒడిలో కూర్చుని కూర్చుని ఏమంటున్నాడు మామ నీ కొడుకు అంది. ఈ రాక్షసిని పెళ్లి చేసుకోను అంటున్నాడు అంది లాస్య. నువ్వు చేసుకోకు, నేనే నిన్ను పెళ్లి చేసుకుంటా కదా మామ అంది మోక్ష ముద్దు ముద్దుగా. అవును బంగారం, వాడు వద్దంటే నేను ఊరుకుంటానా, కాలు విరగ్గొట్టి మరీ నీతో పెళ్లి చేస్తా అన్నాడు రాయల్. చూసావా మామ ఏమన్నాడో అని లిఖిత్ని వెక్కిరించింది మోక్ష. నీ సంగతి ఇప్పుడు కాదు, నేను పెద్దవాడినావని అప్పుడు చెబుతా అని అక్కడి నుండి వెళ్ళిపోయాడు లిఖిత్. అన్నయ్య, నువ్వు విజయ్ గారు కలిసి దానికి మరీ గారాబం పెడుతున్నారు, ఇలా అయితే కష్టం అంది శ్రవంతి.
శ్రవంతి, నువ్వేదైనా చెప్పు వింటాను, నా బంగారం విషయంలో మాత్రం కాదు అన్నాడు రాయల్. నాది కూడా అదే డైలాగ్ అన్నాడు విజయ్. సరిపోయారు ఇద్దరికిద్దరు. మోక్ష, నువ్వు నానమ్మ దగ్గరికి వెళ్ళి పడుకో అంది శ్రవంతి. నోమా, నేను కాసేపు ఆడుకుంటా అని పిల్లల దగ్గరికి వెళ్ళిపోయింది మోక్ష. ఇంతలో చైతు అక్కడికొచ్చాడు. అను అతన్ని జీవన్, సింధు, ప్రవీణ్కి పరిచయం చేసింది. అందరూ ఆరబయట వెన్నెల్లో కూర్చొని టైం అనేది తెలియకుండా కబుర్లో మునిగిపోయారు. అలా మాట్లాడుకుంటూ సింధు జీవన్ భుజంపై, మేఘ వివేక్ భుజంపై, లాస్య రాయల్ భుజంపై, సాహితి రాఖీ భుజంపై, శ్రవంతి విజయ్ భుజంపై వాలిపోయారు. రేయ్, మీ కబుర్లు ఆపి మీ పిల్లల్ని చూడండి, హాయిగా పడుకున్నారు, లేపండి అన్నాడు ప్రవీణ్. విజయ్, వివేక్, రాయల్, చైతు, రాఖీ, జీవన్ ఒకేసారి ష్ గట్టిగా మాట్లాడుకు, లేస్తారు అన్నారు. అయితే వాళ్ళు లేచే వరకు అలానే ఉంటారు, మీ భుజాలు నొప్పి వస్తాయిరా అన్నాడు ప్రవీణ్. రేయ్ ప్రవీణ్, వాళ్ళు మన కోసం చేసే దాంట్లో ఇదెంతరా? మన కోసం మన పిల్లల కోసం నిరంతరం కష్టపడే వీళ్ళకి మన భుజాలపై సేద తీరే అవకాశం ఇవ్వలేమా? అది బరువు కాదురా, బాధ్యత. వాళ్ళు ఇంత ధైర్యంగా పడుకున్నారంటే వాళ్ళకి మేము ఇక్కడ ఉన్నామన్న భరోసారా అని, ఇక్కడే ఉంటే మా ఆవిడకి జలుబు చేస్తుంది అని విజయ్ శ్రవంతిని ఎత్తుకుని లోపలికి వెళ్ళిపోయాడు. ఆమెను పడుకోబెట్టి ఆమె పక్కనే కూర్చొని ఆమెనే చూస్తూ, నువ్వు నా జీవితంలోకి రావడం నా అదృష్టం శ్రవంతి. నిన్ను ఎంత బాధ పెట్టినా చివరికి నాకు సంతోషాన్ని ఇచ్చావు. నీకు మాటిస్తున్నాను శ్రవంతి, నా తుది శ్వాస వరకు నీకు ఏ కష్టం రాకుండా, నీ ముఖంలో చిరునవ్వు చెదరకుండా చూసుకుంటానని. I love you Sravanthi, love you so much అంటూ ఆమె నుదుటిపై ముద్దు పెట్టాడు. శ్రవంతి అతని మెడ చుట్టూ చేతులు వేసి I love you two శ్రీవారు అంది. ఏయ్ దొంగ, పడుకో పడుకోకుండా నా మాటలు వింటున్నావా అన్నాడు విజయ్. నేను లేస్తే మీ మాటలు మిస్ అవుతానుగా, అందుకే పడుకున్నట్టు యాక్ట్ చేశా అంది శ్రవంతి నవ్వుతూ. నిన్ను అంటూ ఆమెను తన కౌగిల్లో బంధించాడు విజయ్. మిగిలిన వాళ్ళు కూడా అలానే వాళ్ళ భార్యలను తీసుకెళ్లారు. జీవన్ సింధుని తీసుకెళ్తూ, నువ్వు పిల్లల్ని తీసుకురారా అన్నాడు. ప్రవీణ్ ఏడుపు మొగం పెట్టుకుని పిల్లల్ని లోనికి తీసుకెళ్లాడు. అలా ఐదు జంటలు వారి వారి గదుల్లో హాయిగా నిద్రపోయారు. ఇంతటితో ఈ కథ సమాప్తం. ఆగండి ఆగండి, ఈ కథకి పార్ట్ టూ కూడా ఉంది. మీకు అందరికీ ఓకే అంటే నేను స్టార్ట్ చేస్తాను. అంటే మన పిల్లలు ఉన్నారు కదండి, వాళ్ళందరూ పెద్దయ్యి వాళ్ళు అనుకున్న వాళ్ళతోనే పెళ్ళిళ్ళు జరిగాయా లేక వేరే ఎవరితోనైనా ప్రేమలో పడ్డారా తెలుసుకోవాలనుకుంటే ఓకే అని మెసేజ్ చేయండి, నేను స్టోరీ స్టార్ట్ చేస్తాను. విజయ్ శ్రవంతిల స్టోరీ అయితే ఎండ్ అయిపోయింది. ఇక వాళ్ళ పిల్లల స్టోరీ ఏంటో నెక్స్ట్ కథలో తెలుసుకుందాం. అంతవరకు వెయిట్ చేయండి. అంతవరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేయని వాళ్ళు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. మీ అభిప్రాయాలు నాకు కామెంట్ రూపంలో తెలియజేయండి. Thank you for listening.